అందరికీ నమస్కారములు. నా పేరు షబ్బీర్ అహ్మద్. ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. నిన్నటి దినం జరిగినటువంటి పార్టీ మీటింగ్ ఏదైతే ఉందో, దానిలో భాగంగా మన రాష్ట్ర నాయకులు కానీ, తర్వాత మన జిల్లా నాయకులు, మన పట్టణ నాయకులు వీరందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. మనకు ఎన్ని వార్డులు అయితే ఉన్నాయో ప్రొద్దుటూరులో, ఈ 41 వార్డులకు గాను ప్రతి వార్డులో door to door campaigning చేయడం కోసం వీరందరూ తీర్మానం చేశారు. ఈ తీర్మానంలో భాగంగానే మనకు మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆదేశాల మేరకు మన రాష్ట్ర నాయకులు శ్రీ నంద్యాల కొండారెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర నాయకులు state welfare chairman Shri VS Mukhtar గారి ఆధ్వర్యంలో మన ప్రొద్దుటూరు పట్టణ ఎక్స్ ఎమ్మెల్సీ శ్రీ బచ్చల పుల్లయ్య గారి సలహాలతో మరియు మన జిల్లా నాయకులు, ప్రధాన కార్యదర్శి వైఎస్ జబుల్లా గారి సహకారంతో, మన పట్టణ అధ్యక్షులు చల్లా రాజగోపాల్ యాదవ్ గారి సహకారంతో మన 13వ వార్డులోకి వీళ్ళు తమ అమూల్యమైన సమయాన్ని తీసుకొని 13వ వార్డులోకి వీళ్ళు తమ అమూల్యమైన సమయాన్ని తీసుకొని డోర్ టు డోర్ ప్రజల వద్దకు విచ్చేయనున్నారు. ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి, ప్రతి వార్డులోకి నాయకులు తమ అమూల్యమైన సమయాన్ని తీసుకొని వచ్చినప్పుడు తమ తమ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల గురించి వాళ్లకు మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించండి. కొద్దిసేపు వారితో మీరు మమేకమై కేటాయిస్తే మన యొక్క ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనకు మన సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఇవి ప్రతి ఒక్కటి మన సమస్యలు అయితే ఏమేమి ఉన్నాయో అవన్నీ నాయకులకు మనం తెలియజేస్తే దాని ద్వారా వాళ్ళు పరిష్కరించే అవకాశం అనేది కల్పించనున్నారు. ఇందులో భాగంగా మరీ ముఖ్యంగా నేను తెలియజేసుకునేది ఏమంటే, ప్రొద్దుటూరు ప్రజలకు కానీ, నా వార్డు ప్రజలకు కానీ, 13వ వార్డు ప్రజలు, మన 13వ వార్డు అనేది heart of the town, శివాలయం సర్కిల్ అనేది చాలా మేజర్ పాయింట్ మన సెంటర్లో ఉంది. కనుక ఈ మొత్తం ఎన్ని మనకైతే సందులు వస్తాయో, ఎన్ని వీధులు అయితే మనకు వస్తాయో, టౌన్ బ్యాంక్ సందు కానీ, అది రామోజీరావు స్ట్రీట్ కానీ, కోనేటికాల వీధి కానీ, అది చున్నంబట్టి వీధి, శ్రీనివాస నగరు, పప్పుల బజారు, మనకు గంగమ్మదేలం వీధి, ఇస్లాంపురం వీధి, శంకర్రావు వీధి, ఈ శ్రీరాములపేట, ఈ ఏరియాస్ మొత్తం కవర్ చేసుకునే దానికోసం మన నాయకులు వచ్చేసి వాళ్ళు తమ యొక్క సమయాన్ని ఇవ్వడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మన కొండారెడ్డి సార్ గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరూ ఈ పనికి చేయాలని, ప్రజలతో మమేకం అవ్వాలని, ప్రజల దగ్గరికి వెళ్ళాలని, వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోవాలని ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. అందుకని నా వార్డు ప్రజలకు మరీ ముఖ్యంగా నేను తెలుసుకునేది ఏమంటే, ప్రతి ఒక్కరూ తమ యొక్క అమూల్యమైన సమయాన్ని ఇచ్చి వారి వద్దకు నాయకులు వచ్చినప్పుడు మనకి ఏవైతే సమస్యలు ఉన్నాయో అందులో భాగంగానే మన సూపర్ 6 ప్రోగ్రాం మన ఈ కూటమి ప్రభుత్వం ఎంత బాగా ముందుకు తీసుకువెళ్తుందో, వాటిలో ఏ ఏ అంశాలను పూర్తి చేసిందో ఇప్పటివరకు 70-80% వరకు పూర్తి చేశారు. ఇవి కూడా మనం పబ్లిక్లలోకి తీసుకువెళ్ళాలని మన నాయకులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు సూచించారు. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కలిసి గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాలని, ఎవరెవరికైతే లబ్ధిదారులు ఉన్నారో వారు కూడా దీని గురించి ఆలోచించాలని, ఎవరికైతే లబ్ధి చేకూరలేదో వారు కూడా తమ సమస్యలు తెలియజేసుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.